హాయ్ అండి. ఏదైనా అనుకుంటే అయిపోతుందని ఎప్పుడు అనుకోకూడదనమాట. వెళ్తానా వెళ్ళనా, వెళ్తానా వెళ్ళనా అనే చిన్న డౌట్ మీద ఉన్నాను. కానీ సన్నిధానంలో పూజకైతే వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ ఆహ్వానం అయితే వచ్చింది నాకు.
ఈసారి
పూజ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పెట్టుకున్నారనమాట. కలశాల పూజ అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. మా స్వామి అయితే కొండకెళ్ళి వచ్చేసారు. కానీ సన్నిధానంలో పూజ అనేసరికి మళ్ళీ ఆతృత అయితే వచ్చిందనమాట. వెళ్ళాలి, పూజ చూడాలి, భిక్ష చేసి రావాలి అనేసి.
ఇంక
అందుకే ఇంకా వెంటనే సన్నిధానం పూజకైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఇద్దరు అన్నదమ్ములు కలిపి పూజ అయితే పెట్టుకుంటున్నారు. ఇంక ఇద్దరు అన్నదమ్ములు పూజ అయిన తర్వాత వాళ్ళ నాన్నగారితో భోగం అయితే దేవుడికి సమర్పించారు. పూజ చూశారు కదా, కలశాలతో అలంకరించి ఇంకా పువ్వులతో అలంకరించారనమాట. ఇక్కడైతే నాకైతే వెంకటేశ్వర స్వామి అయితే అలా కూర్చొని ఉన్నారు అనిపించింది అనమాట. అంత బాగా డెకరేషన్ అయితే చేశారు, పువ్వులతో చాలా బాగా చేశారు. సో పూజ అంతా అయిపోయింది, పడంటించారనమాట. పడంటించిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కలశాలు పెట్టారు కదా, ఆ కలశాలు అనేవి ఒక్కొక్క స్వామికి అయితే ఒక్కొక్కటి అయితే ఇచ్చారు. కిందటి స్వారి కిందటిసారి వచ్చేసి మా స్వామి మాలలో ఉన్నారు, అప్పుడైతే మా స్వామికి అయితే ఇప్పుడు మా స్వామి మాలలో లేరు కదా, మాకు వస్తుందా రాదా అనేసి కలశం అనుకున్నాను.
ఇచ్చారు.
కానీ ఇంకా స్వాములందరికి ఇవ్వక ఇంకా కలశాలు మిగిలాయి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన లేడీస్ అందరికీ ఒక్కొక్క కలశం అయితే స్వామివారి ముందు కలశంతో పూజ చేపించారనమాట.
స్వామి
కలశాల పూజ అంటారంట. ఇది ఒక పూజ, నేను ఇప్పటి వరకు అయితే చూడలో చూడలేదు. ఇంకా కిందటిసారి మా స్వామి తెచ్చేటప్పుడు చూశాను, పూజ అనేది చూడలేదు, కలశం చూశాను. సో ఇప్పుడు అనేది మళ్ళీ కలశం అయితే నా నా తలపైకి అయితే స్వామి అయితే ఎత్తారనమాట. కలశం అందుకొని ఇంకా అలా కిందకైతే వచ్చేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది.
అదే
అనుకుంటున్నాను దేనికైనా అదృష్టం ఉండాలి, కానీ వెళ్ళను వెళ్ళను అనుకున్నాను, వెళ్ళాను. కలశం అందుకోనేమో అనుకున్నాను, కలశం కూడా అందుకున్నాను. చక్కగా భిక్ష చేసి అయితే వచ్చాము. ఐటమ్స్ చూడండి.
ఐ
ఐటమ్స్కి వచ్చేసి పన్నీర్ బిర్యానీ, పులిహార, గుత్తి వంకాయ curry, beans, carrot fry, sambar, పప్పు, పచ్చడి, ఇంకా అన్నము, పాపడాలు, శనగపప్పు బూరెలు అంటే పూర్ణాలు అనమాట.
fry
ఇవన్నీ ఐటమ్స్ అయితే క్యాటరింగ్ ఇచ్చారు వాళ్ళు వచ్చేసి. ఇంకా స్వాములు అయితే కూర్చున్నారు. స్వాములు తక్కువే అనమాట, అందరూ ఇంకా కొండకెళ్ళి వచ్చేసారు కాబట్టి వీళ్ళందరూ జ్యోతికి వెళ్తారు. ఇక్కడ సన్నిధానం దగ్గర స్వామి అయితే ఒక స్వామి పెట్టుకునేవారు కదా, ఆ నలభై ఐదు రోజులు స్వామి పెట్టుకున్నారు.
ఇక్కడ
ఇక్కడ నుండి అయితే ఎవరైతే పూజ పెట్టుకుంటారో వాళ్ళైతే క్యాటరింగ్ ఇచ్చుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఏదైనా ఒక ఎవరైనా ఒక ఇంట్లో ఒక్కొక్క రోజు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా స్వాములు అందరు తింటున్నారు. ఇంకా అందరికీ వడ్డించిన తర్వాత మేము కూడా కూర్చున్నాం అనమాట. మేము కూడా కూర్చొని ఇంకా తృప్తిగా అయితే భోజనం అయితే చేసేసాము. అన్ని రకాలు వేసుకున్నాము, అన్ని రకాల టేస్ట్ చూసేసాను.
బిర్యానీ
గుత్తి వంకాయ కూర అయితే నాకు చాలా బాగా నచ్చింది. పూర్ణం కూడా చాలా బాగుంది, మెత్తగా చాలా బాగున్నాయి, వంటలు అన్నీ బాగున్నాయి. దేనికి పేరు పెట్టవసరం లేదు.
మా
స్వామి వచ్చి వారం అవుతుంది కానీ ఈ పూజ ఉందనేసి ఇంకా నాన్ వెజ్ అనేది మొదలు పెట్టలేదు అనమాట. మేము తినలేదు. స్వామికి కూడా ఒక రోజు భిక్ష పెట్టాలనుకుంటున్నాము. సన్నిధానం దగ్గర ఎవరు వండి పెట్టట్లేదు కాబట్టి ఒక రోజు అయితే మేము ఇంట్లో పెడదాం అనుకుంటున్నాము.
సో.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.